పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ప్రపంచ కప్. ఆ ప్రపంచ కప్కి దిగ్గజం ఏదో తెలుసా? వెస్టిండీస్. పసికోన ఏదో తెలుసా? భారతదేశం. పసికోనగా వరల్డ్ కప్లో అడుగుపెట్టిన మన భారతదేశం దిగ్గజాలను ఓడించి ప్రపంచ కప్పును గెలుచుకున్నారు. గెలుస్తారు అనుకున్నవాడు ఓడిపోయాడు. అసలు వీడు పోరాటంలోనే నిలవబడలేడు అని అనుకున్నవాడు అఖండమైన విజయాన్ని పొందుకున్నాడు. రెండు వేల పదహారో సంవత్సరంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగింది. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారతదేశం దిగ్గజంలాగా అడుగుపెట్టింది, వెస్టిండీస్ పసికోనలాగా అడుగుపెట్టింది. ఫలితం ఏంటో తెలుసా? సింహం అనుకున్న భారతదేశం స్టార్టింగ్లోనే ఓడిపోయింది. అసలు వీళ్ళు పోరాటంలో నిలవబడలేరు అనుకున్న వెస్టిండీస్ పతాకాన్ని గెలుచుకుని వెళ్ళిపోయారు. దేవుని కృప తోడుగా ఉంటే బలహీనుడు కూడా విక్రమ కార్యాలు జరిగించగలుగుతాడు.
నీలో ఎంత పరాక్రమమున్నా విజేతను నిర్ణయించేది దేవుడే.